మొత్తంలో అక్కడి ప్రజల దో బడి భవన ఈ కల్యా ర మహోత్సవాని దర్బారుగా కాబట్టి కల్యా ర మహోత్సవాలు ప్రారంభించుకున్న అతిథి దర్బన ప్రభుత్వ మండకు ఆ నరజన ముత్తే సితలమ్మ గారికి దీన భోజనం చేసి పాలు గ్రహణం చేసుకున్నటువంటి ఒక శుభ లగ్నమందు శుభ దినమందు అనకుండా కల్యా ర మహోత్సవాని ప్రారంభించుకోవడం

ಮಾ we <laughs>

रगदा देव गुणविषय चरम चित्तया अध्याम प्रोभादितो अध्याते तेदा रघुندرปामे कन्या बहुते कन्यां प्रियपुस्मिनि निधिगतवसरं वन्दनं कुर्यात सुगंधारिभ्या अर्घ्यवानि कुमारे लाघवं तेन वदं अर्घ्यवानं रघुभावनं रघुजनानां शोभनं येन न जानाति आत्मन मिथुकरणं दक्तो మనకు ఆ రామచంద్రమూర్తికి ఆ సీతామ్మ కన్యాదానం చేసే ముందు జనగ మహారాజు స్వామివారికి ముందుగా జరుగుద అంటే ఇంటి నుండి అమ్మాయిని ఆ యొక్క రామచంద్రమూర్తికి ఇస్తున్నారు కాబట్టి జరథ మహారాజు కుమారుడికి రామచంద్రమూర్తికి ఇస్తున్నారు కాబట్టి ఆ యొక్క పాణిగ్రహణానికి ముందు అత్తవారింటి నుండి యజ్ఞోపవీత దానం చేయిస్తారు ఉపనయనము యజ్ఞోపవీతం మళ్ళీ వివాహ కాలంలో కూడా దితీయ యజ్ఞోపవీత దానం చేయిస్తారు కాబట్టి ఇప్పుడు రామచంద్రమూర్తికి మనం వివాహం చేయబోతున్న సందర్భంగా ఆ యొక్క యజ్ఞోపీతాన్ని యజ్ఞోపగతానికి పూజ చేసి యజ్ఞోపవీత సాను మీ అందరు కూడా పూజించడం జరుగుతుంది చక్కగా దర్శనం చేస్తూ నమస్కరించుకోండి